థియేటర్ల ముందు రివ్యూలు బంద్, తమిళనాడు ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ నిర్ణయం. యూట్యూబర్ల రివ్యూల వల్ల సినిమాకు నష్టం వస్తుందని నిర్మాత నిర్మాతల ఆవేదన. సినిమా రిలీజ్ సమయంలో యూట్యూబర్లు థియేటర్ల బయట నిలబడి మూవీ రివ్యూలు ఇవ్వకుండా చూడాలని థియేటర్ల యజమానులు తమిళనాడు ప్రొడ్యూస్ కౌన్సిల్ కోరింది. థియేటర్ల ముందుకు యూట్యూబర్లు రాకుండా నిషేధం విషి విధించాలని విజ్ఞప్తి చేసింది. ఫస్ట్ డే ఫస్ట్ షో రోజే థియేటర్ల వద్ద నిలబడి హాల్లో నుంచి బయటికి వస్తున్న ప్రేక్షకుల నుంచి రివ్యూలు తీసుకోవడం వల్ల సినిమాలకు నష్టం వస్తుందని వారు అభిప్రాయపడ్డారు. ప్రేక్షకులు కూడా యూట్యూబర్ల రివ్యూలు ఇచ్చే విషయంలో దూరంగా ఉండాలని టిఎన్పిసి సభ్యులు కోరారు. ఇక ఎంత అడ్డుకున్నా ఈ డిజిటల్ యుగం అయిపోయింది ప్రతిదీ. మీరు థియేటర్ల దగ్గర అడ్డుకుంటే ఏంది, ఓ వంద అడుగుల దూరంలో ఉంటారు వాళ్ళు, రిపోర్టర్లు కావచ్చు, యూట్యూబర్లు కావచ్చు, ఎవరైనా. డిజిటల్ యుగంలో దేన్ని మనం ఆపలేము. మనకై మనం సృష్టించుకున్న ప్రమాదం డిజిటల్ యుగం. ఇంకా డిజిటల్ యుగం నుండి ఏఐకి మారుతామని సంబరపడతాను కదా. అంటే మన పర్సనల్ అంటూ మన జీవితం అంటూ ఏది కూడా మన చేతిలో ఉండదు, అంత టెక్నాలజీ చేతిలో ఉంటుంది. ఈ మీరు ఎన్ని విద్యలు పడ్డా వచ్చిదే. ఇక మీరు సినిమాలు డైరెక్ట్ ఇండ్లలో రిలీజ్ చేయవలసిందే. కమల్ హాసన్ గారు కరెక్ట్ ఇరవై సంవత్సరాల క్రితం అభయ్ సినిమా వచ్చినప్పుడు ఒక మాట అన్నారు, డైరెక్ట్ నా సినిమాను ఇంట్లకే విడిచిపెడతా అన్నాడు. అంటే మనకు పాస్వర్డ్ ఇస్తాడు, అక్కడ సినిమా రిలీజ్ చేస్తే మనం ఇంట్లో మన హోమ్ థియేటర్లో కూర్చొని ఆ సినిమా చూడొచ్చు. ఇప్పుడు నెట్ఫ్లిక్స్ వచ్చింది, అమెజాన్ వచ్చింది, ఇతర ఇతర అన్నీ వచ్చినాయి కదా. అట్లాగానే భవిష్యత్తులో సినిమా అనేది ఎవరింట్లో వాళ్ళు కూర్చొని కొత్త సినిమాలు చూడొచ్చు అని కమల్ హాసన్ గారు ఇరవై సంవత్సరాల ముందే దూరదృష్టితో చెప్పిండు. కానీ ఇప్పుడు సినిమా అనేది చాలా చాలా ఈజీగా దొరికిపోతుంది మనకు. నెల రోజులు కాకముందే మనకు ఓటీటీలోకి వస్తున్నాయి, ఓటీటీ ప్లాట్ఫామ్లోకి. కాబట్టి సినిమాను నాకు తెలిసి సినిమా మాయం కావచ్చు, వంద సంవత్సరాల సినిమా అనేది మాయం కావచ్చు. ఒకప్పుడు మనకు కళలు అంటే మన ఊర్లలో వచ్చి ఆ సిందవార ఆటలు ఆడేది, లేకపోతే జానపద యక్షగాన గానాలు ఉండేది, ఈ రకరకాలు ఉండేది. సినిమా లేకపోయింది. వంద వంద సంవత్సరాలు నూట యాభై సంవత్సరాల క్రితం సినిమా లేదు మన భారతదేశంలో. హాలీవుడ్ నుండి మన దగ్గరికి వచ్చింది, మన దగ్గర నుంచి ఊర్లలోకి వెళ్ళిపోయింది సినిమా. ఇప్పుడు ఏదైతే మనకు ఈ యూట్యూబ్ వచ్చిందో ఆ తర్వాత చిన్న కెమెరా ఉంటే సినిమా తీసేస్తాను. కాబట్టి సినిమా రివ్యూలు బంద్ పెట్టడం, సినిమాలు ఆపడం అనేది ఎవ్వడి తరం కాదు అది. ఇక మన దగ్గర అయితే కొందరు యూట్యూబ్ సినిమా రివ్యూలు ఇచ్చేటోళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏ గ్రహం నుండి వచ్చిందో అర్థం కాదు. అట్లా వాడు ఉంటాడు కదా, వాడు కింద మీద ఊపు వేగ వంది ఓ రకంగా ఉంటుంది వాని ఆటలు అన్నీ.